అధికార పార్టీలో సీనియర్ నేతను పొమ్మనలేక పొగబెడుతున్నారా? అధిష్టానం పూర్తిగా సైడ్ చేయడంతో అయోమయంలో పడ్డారాయన. దీంతో ఆయన పొలిటికల్ కెరియర్ కు ఎండ్ కార్డ్ పడినట్లే అయ్యింది. ఇష్టం లేకుండానే ఆయనకు పార్టీ వీఆర్ఎస్ ఇచ్చేసిందట. ఆయన ఏ విషయంలోనూ పరిగణలోకి తీసుకోవడం లేదన్న వార్తలు వినిపిస్తున్నాయి. మళ్లీ ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడానికి అధినేత అస్సలు పరిగణలోకి తీసుకోవడం లేదట. ఆయన చెప్పిన స్లోగన్ను అధిష్టానం ఆయన నుంచే వర్కౌట్ చేస్తుందట. దీంతో ఢిల్లీ పెద్దల సభకు వెళ్లాలి అనే ఆయన ఆశలు బూడిదలో పోసిన పన్నీరుగానే మిగిలిపోయాయి. ఇంతకీ ఎవరా నేత? పార్టీ ఆవిర్భావం నుంచి నెంబర్ 2 అనుకున్న నేతకు అంత దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చింది?
చేసింది చాలు, ఇక రెస్ట్ తీసుకోండి. యనమలకు పొగబెట్టిన తమ్ముళ్ళు. యనమల రామకృష్ణుడు ఏపీ రాజకీయాల్లో ఎవరికీ పరిచయం అక్కర్లేని పేరు. ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో చక్రం తిప్పారు. పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీలోనే ఉన్నారు. బీసీ నాయకుడిగా ఎదిగారు. మరీ ముఖ్యంగా యాదవ కమ్యూనిటీలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. రాజకీయాల్లో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత కూడా ఆ పార్టీలో కీలక స్థానాల్లోనే ఉన్నారు. వరుసగా 6 సార్లు తుని నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆయన ఆర్థిక మంత్రిగా టీడీపీలో రికార్డు సృష్టించారు. పార్టీ సీనియర్ నేత కావడంతో ప్రతి నిర్ణయంలోనూ chandrababu యనమల సలహాలు, సూచనలు తీసుకునేవారు. యనమల రామకృష్ణుడు వంటి సీనియర్ నేతల సేవలు పార్టీకి అవసరమని chandrababu అప్పట్లో పదే పదే చెప్పారు. ఇక స్పీకర్గా ఆయనకు మంచి పేరుంది. గత 6 నెలల నుంచి chandrababu యనమల రామకృష్ణుడు సలహాలను పూర్తిగా పక్కన పెట్టేశారని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఇక 2009లో తొలిసారి ఓటమి తర్వాత తాను ఇక ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయనని ప్రకటించేశారు యనమల రామకృష్ణుడు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా, స్పీకర్గా కీలక పదవులు నిర్వర్తించారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా, మండలి ప్రతిపక్ష నేతగా అవకాశమిచ్చింది పార్టీ. ఇక 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి యనమల లేకుండా మంత్రివర్గం ఏర్పాటు చేశారు. దీంతో పార్టీకి వీర విధేయుడుగా ఉంటున్న రామకృష్ణుడికి సైకిల్ పార్టీకి గ్యాప్ వచ్చిందనే ప్రచారం కూడా జోరుగా సాగింది. కాగా గత ఎన్నికల ముందు యువత రాజకీయాల్లోకి రావాలని, కొత్త రక్తానికి అవకాశం ఇవ్వాలని ప్రకటించారు రామకృష్ణుడు. దానికి అనుగుణంగా తుని నుంచి రామకృష్ణుడు పెద్ద కూతురు దివ్యకు సీటిచ్చింది టీడీపీ. గెలిచిన తర్వాత విప్పుగా బాధ్యతలు అప్పగించింది. చిన్నల్లుడు మహేష్ ఏలూరు ఎంపీగా ఉన్నారు. వియ్యంకుడు సుధాకర్ యాదవ్ మైదుకూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇలా టీడీపీలో chandrababu ఫ్యామిలీ తర్వాత అన్ని పదవులు నిర్వర్తిస్తున్న ఫ్యామిలీ యనమలదే.
రాను రాను రామకృష్ణుడిని కీలక బాధ్యతల నుంచి పార్టీ దూరం చేసింది. నారా లోకేష్ రాజకీయంగా చక్రం తిప్పుతున్న సమయంలో యనమలను పక్కన పెట్టారన్న భావన కూడా ఉంది. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి సలహాలు, సూచనలు చేస్తూ లేఖలు రాయడం మొదలుపెట్టారు యనమల. సీఎంని డైరెక్ట్గా వెళ్లి కలిసి చెప్పే అవకాశం ఉన్నప్పటికీ బహిరంగంగా వర్తమానాలు పంపించడం ఏంటన్న చర్చ జరుగుతుంది టీడీపీలో. గతంలో ఎప్పుడూ లేని విధంగా బీసీ రైతులకు అన్యాయం జరుగుతోందంటూ తొలిసారి క్యాస్ట్ ఈక్వేషన్స్ గురించి మాట్లాడారాయన. ఒకప్పుడు కులానికి తనకు సంబంధం లేదన్నట్లు వ్యవహరించే రామకృష్ణుడు కొత్త పల్లవి అందుకోవడంతో ఏదో తేడా కొడుతుందన్న టాకు అప్పటి నుంచే మొదలైంది. ఆ తర్వాతి నుంచి పార్టీ ముఖ్య నేతల అపాయింట్మెంట్ కూడా యనమలకు దొరకడం లేదట. తూర్పుగోదావరి జిల్లాలో జనసేన బలంగా ఉన్న పరిస్థితుల్లో ఇప్పటికే ఇద్దరు మంత్రి పదవులు దక్కించుకున్నారు. టీడీపీ ఒక బీసీ నాయకుడికి కూడా అవకాశం కల్పించింది. ఇలాంటి తరుణంలో రామకృష్ణుడికి ఇక రాజకీయంగా ఎలాంటి పదవులు దక్కే అవకాశం కల్పించడం లేదు. ఈ మొత్తం పరిణామాలను చూస్తే గనక యనమల రాజకీయ జీవితానికి పెద్ద ఫుల్ స్టాప్ పడబోతుందని అంటున్నారు. యనమలకు పార్టీ ఎంతో గౌరవం ఇచ్చిందని, ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులకు పదవులు ఇచ్చామని, అయినా ఆయన హైకమాండ్ని ఇబ్బంది పెట్టేలా ఇటీవల లేఖ రాయడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది అని అంటున్నారు రాజకీయ నిపుణులు. ఈ మొత్తం విషయాలను గమనిస్తే గనక యనమలకు ఇక రిటైర్మెంట్ ఖరారు అనే అంటున్నారు. ఇక ఆయన ఎమ్మెల్సీ పదవీకాలం వచ్చే నెల 27తో ముగుస్తుంది. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ కూడా విడుదలైంది. అయితే ఆయనకు మరోసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చే ఉద్దేశం పార్టీకి లేదన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన కుటుంబంలో అందరికీ పదవులున్నాయి. ఈ తరుణంలో రామకృష్ణుడికి మరోసారి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం దాదాపు లేదన్న భావన వ్యక్తమవుతోంది. అయితే తాను ఒక్కసారైనా రాజ్యసభకు వెళ్లాలని గతంలోనే ప్రకటించారు ఈ మాజీ స్పీకర్. కానీ ఇక ఆ అవకాశం కూడా లేదన్నది పార్టీ నేతల అభిప్రాయం. ఇక ఎన్ని దశాబ్దాలు రాజకీయాలు చేస్తారు? పరిస్థితులకు తగ్గట్లుగా మనం కూడా మారాలని, మీ కుటుంబంలో తర్వాత తరానికి పార్టీలో సముచిత స్థానం ఇచ్చినప్పుడు మీరు ఇప్పటికీ పల్లకిలోనే కూర్చుంటామంటే ఎలాగని యనమలను ప్రశ్నిస్తున్నారట టీడీపీ నాయకులు. పదవుల పరంగా ఇక యనమల ఏమీ ఆశించకూడదని చెప్తున్నారట. మొత్తానికి రామకృష్ణుడు పొలిటికల్ కెరీర్కు ఎండ్ కార్డు పడ్డట్టేనన్న చర్చ జరుగుతోంది. ఇష్టం ఉన్నా లేకున్నా వీఆర్ఎస్ తీసేసుకోవాల్సిందేనన్న క్లారిటీకి వచ్చేసిన పరిస్థితి ఏర్పడింది. ఇక సైలెంట్ గా సైడ్ అయిపోవడం మినహా ఈ సీనియర్ లీడర్కి మరో గత్యంతరం లేదన్నది టీడీపీ ఇన్నర్ వాయిస్. మొత్తానికి చూస్తే ఈ సీనియర్ లీడర్కి ఇక రెస్ట్ అనే అంటున్నారు. చూడాలి మరి ఇందులో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయో.